Telugu islam dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈరోజు ప్రశ్న ఏమిటి అనగా, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మొదటి వివాహం ఏ సంవత్సరంలో అనగా ఏ వయస్సులో జరిగింది? ఈ యొక్క సమాధానం మీకు కనుక తెలిసి ఉంటే కింద కామెంట్స్లో అడగండి. ఒకవేళ తెలియకపోతే ఇన్షాల్లా తర్వాత వచ్చే వీడియోలో దీనికి సమాధానం మీకు దొరుకుతుంది. ఈరోజు మన ముందుకు వచ్చిన ప్రశ్న ఏమిటి అంటే, గురువు గారు exams వస్తున్నాయి, ఎగ్జామ్స్కి మేము ప్రిపేర్ అవ్వాలి, ప్రిపేర్ అవ్వడంతో సహా అల్లాహ్ యొక్క సహాయం కూడా తీసుకోవాలి, దానికోసం ఏదైనా వజీఫా ఉంటే చెప్పండి అని చెప్పి కొంతమంది మెసేజ్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే exam రాసే ముందుగా మీరు ఏదైతే చదువుతున్నారో దాన్ని గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ముందు బాగా చదవండి. బాగా చదివిన తర్వాత, మీరు చదివింది గుర్తుపెట్టుకున్న తర్వాత ఇన్షాల్లా నేను చెప్పే అమలు, నేను చెప్పే వజీఫా, నేను చెప్పే దుఆ ఏదైతే ఉందో దీన్ని పాటించండి. అప్పుడు మీరు ఇన్షాల్లా అన్ని విధాలుగా కూడా విజయం సాధించగలుగుతారు. ఈ యొక్క మస్లాని నేను ఫతవా యొక్క పుస్తకాల్లో చూడడం జరిగింది. ఈ యొక్క ఫతవా ఇస్తుంది దారుల్ ఉలూమ్ దేవబంద్. ఈ ఫతవా యొక్క పుస్తకంలో ఏమి రాసి ఉందంటే, ఎవరైతే ఎగ్జామ్స్కి దగ్గరలో ఉన్నారో వాళ్ళు ముఖ్యంగా చేయవలసిన మూడు పనులు. వాటిలో మొదటిది, ప్రతిరోజు తప్పకుండా 5 పూటల నమాజ్ చదవాలి. 5 పూటల నమాజ్ తర్వాత తప్పకుండా దుఆ చేసుకోవాలి. ఎందుకు అంటే ఫరజ్ నమాజ్ తరువాత ఏదైతే దుఆ అడగబడుతుందో ఆ యొక్క దుఆ తప్పనిసరిగా అంగీకరించబడుతుంది అని చెప్పి మనకి ధార్మిక పండితులు తెలియజేస్తున్నారు. దానికి ఒక ప్రత్యేకమైన నమ్మకం పెడుతున్నారు. అందువలన ఇన్షాల్లా ప్రతి నమాజ్ తర్వాత కూడా ఎవరైతే exam రాయబోతున్నారో, రాస్తున్నారో వాళ్ళు దుఆ చేసుకోండి. మీకు ఏదైతే సమస్య ఉందో ఆ యొక్క సమస్యను అల్లాహ్ ముందు పెట్టండి. ఏదైతే మీరు గుర్తు చేశారో ఆ యొక్క గుర్తుని మర్చిపోకుండా మీకు ఎగ్జామ్లో పరిపూర్ణంగా ఒక మంచి రిజల్ట్స్ రావడం కోసం అల్లాహ్తో దుఆ చేసుకోండి. అదేవిధంగా మీరు చేయవలసిన రెండవ పని ఏమిటి అంటే, ఇక్కడ గురువు గారు ఒక దుఆ తెలుపుతున్నారు. ఈ యొక్క దుఆని ఎప్పటి వరకైతే మీ యొక్క exams పూర్తవ్వవో అప్పటి వరకు ఎక్కువ శాతం ఈ యొక్క దుఆని చదువుతూ ఉండండి. ఆ యొక్క దుఆ ఏమిటి అంటే, రబ్బి జిద్ని ఇల్మా రబ్బి అన్ఫఅని బిమా అల్లంతని వఅల్లిమ్ని మా యన్ఫఉని. మరోసారి వినండి, రబ్బి జిద్ని ఇల్మా రబ్బి అన్ఫఅని బిమా అల్లంతని వఅల్లిమ్ని మా యన్ఫఉని. ఈ యొక్క దుఆని ఎక్కువ శాతం చదువుతూ ఉండండి. ఈ దుఆని గుర్తు చేసుకోండి. ఎప్పటివరకైతే exams రాస్తూ ఉంటారో, చదువుతూ ఉంటారో, అంటే ఎన్ని రోజులైతే మీరు exams మీకు ఉన్నాయో అప్పటి వరకు ఇన్షాల్లా యొక్క దుఆని పఠిస్తూ ఉండండి. అదేవిధంగా మూడవ పని ఏమిటి అంటే, ఎప్పుడైతే మీరు exam హాల్ లోపలికి వెళ్తూ ఉంటారో ఆ యొక్క సమయంలో యా అల్లాహ్, యా రహమాన్, యా రహీం ఈ యొక్క విరుదుని ఎక్కువ శాతం చదువుతూ ఉండండి.
అదేవిధంగా exam కి వెళ్ళే ముందు అల్లాహ్ పేరు మీద సదకా యొక్క దానం తీయండి. సదకా దానం చేయడం వలన కూడా విజయం సాధించే యొక్క అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నా ప్రేమ సోదర మహాశివులారా, ఇక్కడ నేను చెప్పిన విధానాలు ఏదైతే ఉన్నాయో ఇన్షాల్లా ఇవన్నీ కూడా మీరు పాటించండి. తప్పకుండా మీరు విజయం సాధిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఇన్షాల్లా మీరు కూడా అదే నమ్మకంతో చేయండి. అదేవిధంగా మనకి మరొక దుఆ కూడా ఉంది, మరొక వజీఫా కూడా ఉంది, అది కూడా మేము ముందు తెలుపుతాను. అది ఏమిటి అనగా, ఎవరైతే exam రాస్తారో exam రాసిన తర్వాత నుండి exams యొక్క రిజల్ట్స్ వచ్చే వరకు ఈ యొక్క వజీఫా చెప్తున్నారు, ఇది కూడా చేస్తూ ఉండండి ఇన్షాల్లా. దీని వలన కూడా మీకు లాభం కలుగుతుంది. ఆ యొక్క వజీఫా ఏమిటి అంటే యా నాసిరు. యా నాసిరు అనే విరుదు ఏదైతే ఉందో అల్లాహ్ యొక్క నామం ఇది. ఈ యొక్క నామాన్ని ప్రతిరోజు 300 సార్లు చదువుతూ ఉండండి. ఎలా? మొదటిలో 11 సార్లు దరూద్ చదవండి. ఇది చదవడం పూర్తయ్యాక ఆఖరిలో మరో 11 సార్లు దరూద్ చదవండి. ఇన్షాల్లా exams యొక్క రిజల్ట్స్ వచ్చే వరకు ఈ యొక్క అమలు చేస్తూ ఉండండి. దీని వలన కూడా ఇన్షాల్లా మీరు ఒక మంచి విజయాన్ని సాధించగలుగుతారు. నా ప్రేమ సోదర మహాశివులారా, దారుల్ ఉలూమ్ ఫత్వాలో ఏదైతే రాసి ఉందో అవన్నీ కూడా నేను మీకు తెలిపాను. ఈ యొక్క ఫత్వా తెలియజేస్తుంది చాలా పెద్ద పెద్ద ధార్మిక పండితులు. తప్పకుండా మీకు మంచి ఫలితం లభిస్తుంది. ఈ యొక్క వజీఫాలతో సహా, ఈ యొక్క ప్రయత్నాలతో సహా మీరు బాగా చదువుకోవాలి. అదేవిధంగా ఎక్కువ శాతం అల్లాహతో దుఆ చేస్తూ ఉండాలి. అదేవిధంగా సదకా దాన ధర్మాలు కూడా చేస్తూ ఉండాలి. ఈ పనులు చేస్తూ ఉంటే ఇన్షాల్లా తప్పకుండా మీరు విజయం సాధించగలుగుతారు. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు. ఇన్షాల్లా మీకు నేను సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.